ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నిన్న చెప్పుకున్న శ్లోకాలు ఒకసారి అందరం కలిసి చదువుదాం, మొదలు పెడదాం. పదంతే కీర్తీనాం ప్రపదమ పదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమనకాలే పురభిదా యదా దాయన్యస్తం దృశది దయమానేన మనసా నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరుణాం దివ్యానాం హసత యువతే చండీ చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానుసదృశీం అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కర్ణచరణైః షట్చరణతాం పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసః స్ఖలంతస్తే ఖేలం భవన కలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణిత చలాదాచక్షాణం చరణకమలం చారుచరితే గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః శివస్వచ్ఛాయ ఘటిత కపట ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రసయువ దృశాం దోగ్ధికుతుకం. 93 నుంచి ఈరోజు చెప్పుకోవాలి కదా. ఈ శ్లోకంలో ఆదిశంకరులు భగవతి యొక్క సంపూర్ణ శరీర రూపాన్ని ధ్యానం చేశారు. ఈ దేవి మూర్తి వేదాలలో, ఆగమాలలో, పురాణాలలో, ప్రబంధాలలో ప్రతిపాదించబడినటువంటి స్వరూపము. ముందు భావం చెప్పుకుందాం. అమ్మా జగన్మాత కుంతలములందు మాత్రమే వక్రత కలిగి ఉన్నది. స్వభావము చేతనే చిరునవ్వునందు నిష్కపటత్వము కలదియు, మనస్సునందు దిరిసెన పువ్వు వలె మెత్తదనము కలదియు, స్తనములనందు సెన్నకంటి శోభను కలిగిన కఠినత్వము కలిదియు, నడుమునందు మిక్కిలి సన్నదనము కలదియు, స్తనమండలములందు పిరుదులందు స్థూలత్వము కలదియు, అనిర్వచనీయమైన శంభుని కరుణాస్వరూపమైన అరుణ అనే శక్తి లోకరక్షణయందు నేర్పురాలై సర్వోత్కర్షగా ప్రకాశిస్తున్నది. సౌందర్యలహరిలోని గతైర్మాణిక్యత్వం అనే 41 శ్లోకం నుండి పదన్యాస క్రీడ అన్న 91 శ్లోకము వరకు దేవి యొక్క కిరీటము నుండి పాదముల వరకు ఆదిశంకరులు వర్ణించారు. ఈ 93వ శ్లోకంలో తాను దర్శించిన అమ్మవారి యొక్క సంపూర్ణ శరీరాన్ని, అనగా శిరస్సు నుండి పాదముల వరకు గల మెత్తదనాన్ని వర్ణించారు. ఈ శ్లోకానికి భావము ఈ విధముగా కూడా చెప్పవచ్చు. తల్లి జగదంబిక, ఈశ్వరుని యొక్క అనిర్వచనీయమైన అరాళ అనే శక్తి నీ కురుల యందు ప్రకాశిస్తున్నది. నీ చిరునవ్వు యందు స్వభావ సిద్ధమైన సరళాశక్తి ప్రకాశిస్తున్నది. దేవి చిత్తములో దిరిసిన పువ్వు వంటి మహా మృదుత్వ శక్తి ప్రతిపాదిస్తున్నది. దేవి స్తనమండలమున బండరాతి వంటి శోభగల దృషదుల శక్తి ప్రకాశిస్తున్నది. నడుమున తన్వీ శక్తి ప్రకాశిస్తున్నది. స్తనములందు పిరుదులయందు స్థూల శక్తి ప్రకాశిస్తున్నది. జగత్తును రక్షించటలో అరుణాశక్తి కరుణాశక్తి ప్రకాశిస్తున్నాయి. అమ్మవారిని మనకి ఈ శ్లోకంలో ఏం చేస్తుంది, అమ్మవారి యొక్క పూర్తి దర్శనాన్ని ఆయన చూశారనమాట. ఒకసారి శ్లోకం చూడండి, నేను చదువుతాను. అరాళాకేశేషు ప్రకృత సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే దృశం తన్వీ మధ్యే పృథురురసిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా. మళ్ళీ ఇంకొకసారి. అరాళాకేశేషు ప్రకృత సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే దృశం తన్వీ మధ్యే పృథురరసి జారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా. అరాళాకేశేషు
అరాళాకేశేషు అరాళాకేశేషు
ప్రకృత సరళా హసితే ప్రకృత
ప్రకృతి సరళ ప్రకృతి ఉంది. ప్రకృత సరళ మందహసితే
శిరీషాభా చిత్తే
శిరీషాభా చిత్తే
శిరీషాభా చిత్తే
దృషదుఫల శోభా కుచతటే
దృషదుఫల శోభా కుచతటే దృషదుఫల శోభా కుచతటే శిరీషాభా చిత్తే దృషదుఫల శోభా కుచతటే శిరీషాభా చిత్తే దృషదుఫల శోభా కుచతటే
చరణం మొత్తం కలిపి చదవండి. భృశం తన్వీ మధ్యే
భృశం తన్వీ మధ్యే భృశం తన్వీ మధ్యే పృథురురసి పృథురురసి
పృథురురసి జారోహ విషయే
జారోహ విషయే జారోహ విషయే
పృథురురసి జారోహ విషయే
పృథురురసి జారోహ విషయే పృథురురసి జారోహ విషయే.
చరణం మొత్తం చదవండి.
భృశం తన్వీ మధ్యే పృథురురసి జారోహ విషయే భృశం తన్వీ మధ్యే పృథురురసి జారోహ విషయే.
జగత్రాతుం శంభో
జగత్రాతుం శంభో జగత్రాతుం శంభో
జయతి కరుణా కాచిదరుణా
జయతి కరుణా కాచిదరుణా జయతి కరుణా కాచిదరుణా జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా.
మళ్ళీ శ్లోకం మొత్తం చదవండి.
అరాళాకేశేషు ప్రకృత సరళ మందహసితే శిరీషాభా చిత్తే దృషదు ఫల శోభా కుచతటే దృశం తన్వీ మధ్యే పృథురురసి జారోహ విషయే జగత్రాతుం శంభో జయతి కరుణా కాచిదరుణా.
94వ శ్లోకం చూడండి. శ్రీదేవి యొక్క భోగ వైభవములను గురించి ఆదిశంకరులు ఈ శ్లోకంలో మనకు తెలియచేశారు. ఈ భావం గురించి, ఈ శ్లోకం గురించి ముందుగా భావం ఒకసారి చెప్పుకుందాం. అమ్మ సర్వ జగత్తుకు కారణభూతురాలు అనే విషయాన్ని ఆదిశంకరులు కావ్య రూపంలో చెప్పదలిచారు. దేవికి ఈ బ్రహ్మాండము గృహము, మేరువు మొదలైన పర్వతాలు దేవికి విహార స్థానములు, నక్షత్రాలు దేవి మెడలో హారాలు, ఇంద్రాదులు దేవికి పౌత్రులు, బ్రహ్మాదులు దేవికి పుత్రులు, సూర్యుడు దేవి గృహంలో వెలిగే దీపము, ఇంకా సమస్త లోకాన్ని ప్రకాశింపజేసే చంద్రుడు అమ్మ వాడుకునే సుగంధ వస్తువులు ఉంచుకునే పెట్టె. ఆ చంద్రమండలంలోని కళంకమే మచ్చయే అమ్మ వాడుకునే కస్తూరి, చంద్రుడిలోని జలమే దేవి ఉపయోగించే పన్నీరు, చంద్ర కళలే కర్పూర ఖండాలు అని భావము. చంద్రుడి కళలు శుద్ధపక్షంలో క్రమంగా పెరుగుతాయి, కృష్ణపక్షంలో క్రమంగా తరుగుతాయి. అలా హెచ్చుతగ్గులుగా ఉండడానికి గల కారణాన్ని శంకరులు కవితాత్మకంగా ఈ శ్లోకంలో చక్కగా ఊహించి తెలియజేశారు. చంద్రమండలంలోని కళంకమే కస్తూరి, చంద్రుడిలోని జలమే పన్నీరు, చంద్ర కళలే కర్పూరపు ఖండములు. దేవి అలంకరణ కోసం కస్తూరిని, పన్నీటిని, కర్పూరపు పలుకులను నిత్యము ఉపయోగించడం వలన అవి తరిగిపోతూ ఉన్నాయి. అందువల్లనే చంద్రకళలు కృష్ణపక్షంలో తరిగిపోతూ ఉన్నాయి. తరిగిపోయిన వస్తువులను దేవి సేవకుడు, పుత్రుడు, సృష్టికారకుడు అయిన బ్రహ్మ నిత్యము తిరిగి నింపుతూ ఉన్నాడు. అందువల్లనే శుక్లపక్షంలో చంద్రకళలు రోజురోజుకు పెరుగుతూ ఉంటాయి. అవి కావ్యకళా దృష్టితో చంద్రుడి వృద్ధి క్షయములను గూర్చి ఆదిశంకరులు చక్కగా ఊహ చేసి చెప్పారు. శ్లోకం చూడండి ఒకసారి. కళంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైర్మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. మళ్ళీ ఒకసారి. కళంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైర్మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. కళంకః కస్తూరి
కళంకః కస్తూరి కళంకః కస్తూరి
రజనికర బింబం జలమయం
రజనికర బింబం జలమయం రజనికర బింబం జలమయం కళంకం కస్తూరి కళంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళంకః కస్తూరి రజనికర బింబం జలమయం
కళంకః కళాభిః కర్పూరైర్
కళాభిః కర్పూరై కళాభిః కర్పూరై
మరకతకరండం నిబిడితం
మరకత కరండం నిబిడితం మరకత కరండం నిబిడితం కళాభిః కర్పూరై మరకత కరండం నిబిడితం కళాభిః కర్పూరై మరకత కరండం నిబిడితం.
అతస్త్వద్భోగేన
అతస్తద్భోగేన
అతస్త్వ చెప్పండి.
అతస్త్వద్భోగేన
ప్రతిదినమిదం రిక్తకుహరం
ప్రతిదినమిదం రిక్తకుహరం ప్రతిదినమిదం రిక్తకుహరం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం.
విధిర్భూయో భూయో
విధిర్భూయో భూయో విధిర్భూయో భూయో
నిబడయతి నూనం తవ కృతే.
నిబడయతి నూనం తవ కృతే నిబడయతి నూనం తవ కృతే. విధిర్భూయో భూయో నిబిడయతి
తవ కృతే.
విధిర్భూయో భూయో నిబిడయతి
నిబిడయతి.
నిబిడయతి నూనం తవ కృతే.
చరణం మొత్తం చదవండి, శ్లోకం మొత్తం చదవండి.
కళంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరై మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ
భూయో భూయో, భూకి దీర్ఘం ఉంది, మళ్ళీ చదవండి ఆ చరణం.
విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే.
95వ శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో ఆదిశంకరులు శ్రీదేవి పాద పూజ చంచల చిత్తులకు అలభ్యమని ఈ శ్లోకంలో తెలియజేశారు. చంచల చిత్తులు అంటే ఏంటి?
మనసు నిలకడగా ఉండాలి,
మనసు స్థిరంగా లేదు, మనందరం అంతేగా. స్థిరము అనేది తెచ్చుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ ముందుగా ఈ శ్లోకం యొక్క భావం చెప్పుకుందాం. ఈ శ్లోకంలో అమ్మవారి పాదసేవా భాగ్యము చంచలమైన మనస్సు కలవారికి దుర్లభమని చెప్పబడినది. శ్రీదేవి అమృత సముద్ర మధ్యంలో, మణిద్వీపంలో, కదంబవనములో, చింతామణి గృహములో, శివుని అంతఃపురములో విహరిస్తుంది. అటువంటి శ్రీచక్ర నివాసిని అయిన జగన్మాత పాదపూజ చంచల చిత్తులైన ఇంద్రాదులకు సహితం అలభ్యము అని ఇందులో చెప్పబడినది. అలభ్యము అంటే లభించదు అని. అమ్మా, నీవు పురారి అయిన పరమశివుని అంతఃపుర నివాసివైన పట్టపురాణివి. అందువలన నీ పాదపద్మములను సేవించే భాగ్యము చంచల చిత్తులమైన వారికి దుర్లభమైనది. ఆ కారణము వల్లనే చంచల చిత్తులైన ఇంద్రుడు మొదలగు దేవతలు నీ అంతఃపుర ద్వారపాలకులైన అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈసిత్వము, వసిత్వము అనే అష్టసిద్ధులను లే సేవించి వారి వల్లనే సాటిలేని ఇష్టసిద్ధిని పొందారు. దురాధర్ష అని లలితా సహస్రనామాలలో ఒక నామం ఉంది. క్లిష్టమైన తపస్సు చేతనే దేవిని స్వాధీనం చేసుకోవడానికి వీలవుతుందని దీని యొక్క అర్థము. చంచల చిత్తులు కాని సమయాచారాన్ని పాటించే భక్తులకే సుధాబ్ది మధ్యలో ఉండే శ్రీదేవి పాదపద్మ సేవ లభిస్తుంది, ఇతరులకు లభించదు అని భావము. లలితా సహస్రనామాలలో దురారాధ్య అనే నామం కూడా ఉంది. చపలేంద్రియాణం దుఃఖేన ఆరాధితుం శక్య అశక్య ఇత్యేవ పర్యవసానం అని దానికి భాష్యము. చపలేంద్రియులకు అమ్మను సేవించడం ఆవశ్యకమని ఈ నామ సారాంశము.
చూడండి శ్లోకం చూడండి. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకర్ణా నామ సులభ తథా హ్యేతే నీతా శతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యాభిరమరాః. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకర్ణా నామ సులభా తథా హ్యేతే నీతా శతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యాభిరమరాః. పురారాతేరంతః
పురారాతేరంతః పురారాతేరంతః
పురమసి తతస్త్వచ్చరణయోః
పురమసి తతశ్చరణయో పురమసి తతశ్చరణయో.
మొత్తం చరణం కలిపి చదవండి.
పురారాతేరంతః పురమసి తతశ్చరణయో
సపర్యా మర్యాద
సపర్యా మర్యాద సపర్యా మర్యాద
తరళకర్ణా నామ సులభ
తరళ కరణానామ సులభ తరళ కరణానామ సులభ సపర్యా మర్యాద తరళ కరణానామ సులభ సపర్యా మర్యాద తరళ కరణానామ సులభ.
తథా హ్యేతే నీతా
తథా హేతే నీతా తథా హేతే నీతా
శతమఖముఖాః సిద్ధిమతులాం
శతమఖముఖాః సిద్ధిమతులాం
శతమఖముఖాః
సిద్ధిమతులాం.
తథా హేతే నీతా శతమఖముఖా సిద్ధిమతులాం.
మళ్ళీ
తదా హేతే నీతా శతముఖాః
శతమఖముఖాః
శతమఖముఖాః సిద్ధిమతులాం.
తవ ద్వారోపాంత
తవ ద్వారోపాంత తవ ద్వారోపాంత
స్థితిభిరణిమాద్యాభిరమరాః
స్థితిభిరణిమాద్యాభిరమరాః స్థితిభిరణిమధ్యాభిరమరాః రమరాః.
రమరాః. ఆ చరణం మొత్తం చదవండి.
పురారా
తవ ఆగండి, ఆ చరణం చదవండి.
అభిరమరాః.
మళ్ళీ
తవ ద్వారోపాంత స్థితిభిరణిమాద్యాభిరమరాః.
శ్లోకం మొత్తం చదవండి.
పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయో సపర్యా మర్యాద తరళకరణానామ సులభ తదా హేతే నీత శతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభిరణిమాద్యాభిరమరాః.